నమస్తే, welcome to Palle Velugu వార్తలు. గుర్రంపోడు మండల కేంద్రంలో బుధవారం వైష్ణవి ఫర్టిలైజర్ షాప్ను వరసపోయిన వెంకన్న, రాధా దంపతులు, పార్వతమ్మ, సాత్విక, వైష్ణవి, సిద్ధార్థ కుటుంబ సమేతంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి తన పెద్ద కూతురు సాత్విక, మాజీ సర్పంచ్ చాడా చక్రవర్తి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సర్పంచ్ చాడా చక్రవర్తి మాట్లాడుతూ పరసబోయిన వెంకన్న తన స్వశక్తితో ఎదిగి తన సొంత భవనం కొనుగోలు చేసి ఈరోజు దేవరకొండ రోడ్డు ఏటీఎం పక్కకు తన సొంత షాప్లోకి మార్చుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉందని, పరసపోయిన వెంకన్నను గ్రామంలో ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి అని అన్నారు. కార్యక్రమంలో కట్టా సీను, జానారెడ్డి, పులకరం కృష్ణ, పోలేపల్లి మల్లేష్, కట్టా వెంకన్న, చాడా పవన్, లింగయ్య, గంటా కొండయ్య, సిరాజ్, కట్టా శంకర్, కట్టా లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
కింద పోసి
కింద పోసి.
నిలబడు ఒకటి. అట్లా కాదు, ఇటు తిప్పి, అటు కాదు, అట్లా అట్లా దింపు. ఒక ఈ చేయి ఇట్లా ఇటు చూడు ఒకసారి. కట్ చేయి. అదే కంగ్రాచులేషన్స్. కట్ చేయి. ఓకే, ఇప్పుడు వాళ్ళు పెట్టి ముందర
ఏం జరిగింది?
పోయి సీట్లో కూర్చోబెట్టు. ఎవరిని కూర్చోబెట్టు పెద్ద ఇక్కడ. అమ్మ ఏం చేస్తున్నావు? మూతిట్ట పెడుతున్నావుగా. దండం పెట్టుకో. ఇక్కడ చూడు, నా సైడ్ చూడు. రైట్. అమ్మాయి పడతలేదు. రైట్ చూడు.
సరే.